ఓం సాయిరామ్, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాబావారు సర్వదేవత స్వరూపుడు అనే ఒక విషయము, అలాగే మనకి గండాల గురించి, మనకేమైనా ప్రమాదాలు రాబోతుంటే ఎలా హెచ్చరిస్తారు అనే విషయం గురించి, మళ్ళీ బాబావారితో మన అవసరం ఏమిటి అసలు అనే విషయం గురించి, మళ్ళీ ఈశావాస్యోపనిషత్తు అనేది అంటే ఏమిటి అనే విషయం గురించి మాట్లాడుకుందాము. అలాగే ఈరోజు 11వ అధ్యాయంలోకి వస్తే బాబావారు ఉర్సు ఉత్సవము, శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతూ ఉండేవి కదా. 1896 సంవత్సరంలో కోపర్గాం సర్కిల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్గా గోపాలరావు గుండు అని అతడు ఉండేవారు. అతను సంతానం కోసం ముగ్గురు భార్యలు వివాహం ఆడాడు. కానీ పాపం సంతానం కలగలేదు. సాయినాథుని ఆశీస్సులు పొందిన తర్వాత సంతాన ప్రాప్తి కలిగింది. సాయికి కృతజ్ఞతగా ప్రతి ఏటా బాబావారు ఉర్సు ఉత్సవమును నిర్వహించేవారు. అయితే బాబా అందుకు అనుమతించి ఆశీర్వదించితే బాబా ఉర్సు శ్రీరామనవమి రోజు జరుపుటకు నిశ్చయించును. శ్రీరామనవమి ఉత్సవంలో కోరాహా అనుపూరిలో బాబా యొక్క ముస్లిం భక్తుడు అమీర్ షక్కర్ అనే అతడు చందనోత్సవం కూడా చేసేవాడు. పెద్ద పళ్ళెంలో మంచి గంధపొడిని నింపి అగరబత్తులు ధూపాలతో మేళతాళాలతో ఊరేగించుకుని వచ్చి ద్వారకామాయి గోడలపై గంధమును చేతులతో అద్దుతారు. అది చందనోత్సవం అంటే. చందనోత్సవంతో పాటు శ్రీరామనవమి ఉత్సవంలో పెద్ద జిరి అంచు గల పట్టుబట్టలతో నిర్మించబడిన రెండు జెండాలను ఊరేగింపులోకి తీసుకుని వచ్చి మసీదుకు ఇరుపక్కల ప్రతిష్ఠించేవారు. అలా ప్రారంభమైన ఈ ఉత్సవోత్సవము 1912లో శ్రీకృష్ణరావు జగేశ్వర్ భీష్మ యొక్క ప్రేరణతో సంపూర్ణ శ్రీరామనవమి ఉత్సవముగా రూపుదిద్దుకున్నది. హరికథలు, ఊయల కట్టుట, గులాల్ పొడి చల్లుట మొదలైన కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. మరుసటి రోజు ఉట్టి కొట్టడం కూడా నిర్వహించేవారు. సూదంటు రాయి వలె బాబా ప్రతి మనిషిని ఆకర్షిస్తూ ఆశీర్వదిస్తూ సాయిరాముని వలె భక్తుల మధ్య కదులుతూ ఉంటే ఆనాడు శ్రీరాముడే ఈ రూపంలో మళ్ళీ భూమిపై ధర్మ సంస్థాపన కొరకు అవతరించారేమో అన్నట్లుగా ఉండేది. గులాల్ పొడి కళ్ళల్లో పడినప్పుడు బాబావారు బిగ్గరగా కోపంతో అరిచేవారు. ఆ కోపపు అరుపులు మానవజాతిని ఆవరించి ఉన్న దుష్టరావణ స్వభావాలపై కానీ వేరే ఏమీ కాదు. అయితే వాసుదేవానంద సరస్వతి అంటే ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి సమీపంలో గల ఒక తపోవనములో మహామహిమాన్వితుడైన సిద్ధపురుషుడు వాసుదేవానంద యోగీశ్వరుడు ఉండేవాడు. ఆయన కోసం ఎంతోమంది వేల భక్తులు దర్శనార్థానికై వచ్చేవారు. అయితే ఒకసారి దాసుగణు అతనితో నలుగురు కలిసి ఈ యోగీంద్రుని యొక్క దర్శనం చేద్దామని వెళితే అక్కడ షిరిడీ పేరు, సాయిబాబా పేరు వినగానే పులకితుడై ధ్యానమగ్నుడై, బిడ్డలారా, షిరిడీలో నా అన్న పెద్ద పెద్ద అన్న కలవాడు, ఆ మహాత్ముని దర్శించకుండా నా దగ్గరికి వచ్చారేమిటి అని అడుగుతాడు. సాయినాథుడు ముస్లిం అనుకున్న ప్రజలు అనుకొనుచు వారు నాకు అగ్రజులు, నా నమస్కారముతో ఈ నారికేళము వారికి సమర్పించుము అని కొబ్బరికాయ ఇస్తారు. వారు నాందేడ్ చేరడానికి 15 రోజుల సమయం పడుతుంది. ఈలోపు వారి దగ్గర ఉన్న అటుకులు తినడం వల్ల అవి ఎక్కువ కారంగా ఉండడం చేత వాసుదేవానంద సరస్వతి బాబావారికి సమర్పించిన నారికేళమును పగలగొట్టుకుని నీరు తాగుతారు. షిరిడీ చేరగానే బాబా గణుని పిలిచి ప్రేమతో నా తమ్ముడిచ్చిన నారికేళం ఏది అని అడుగుతారు. ఆశ్చర్యం పొందిన దాసుగణు జరిగిన పొరపాటు చెప్పి క్షమించమని ఇంకో కొబ్బరికాయ తెచ్చి ఇస్తానని లేవబోగా, బిడ్డ పోవలదు, నీవు తెచ్చే నారికేళము నా సోదరుడు ఇచ్చిన దానితో సరితూగగలదా? కానీము, మీరు నా బిడ్డలే కదా, నా ధనమంతా మీదే, మీపై నాకు ఎలాంటి కోపము లేదు అని ఆశీర్వదిస్తారు బాబా. తరువాత దీక్షిత్ వాడ. 1909లో కాకాసాహెబ్ దీక్షిత్ సాయి మహిమలు విని ప్రేరితుడై మొదటిసారిగా షిరిడీకి వస్తాడు. ఇంగ్లాండ్లో రైలు ప్రమాదంలో కాలు విరిగిన దీక్షిత్ బాబా మహిమ ద్వారా తన కుంటితనాన్ని పోగొడతాడేమోనని ఆశతో వస్తారు. కానీ షిరిడీ చేరగానే సాయిని దర్శించగానే కాలు కుంటితనం కన్నా మనసులో ఉన్న కుంటి భావాలు తొలగించమని ప్రార్థిస్తాడు. ఆ మహిమల ద్వారా స్వయంగా షిరిడిలో స్థిర నివాసం ఉండాలనే కోరికతో గురుస్థాన్కు ఉత్తరం వైపు గల కొంత స్థలాన్ని కొని ఒక వసతి గృహాన్ని నిర్మిస్తారు. ఆ క్రింది భాగాన్ని బాబా కోసం వచ్చే భక్తులకు కేటాయిస్తారు. దీనిని దీక్షిత్వాడ అని పిలిచేవారు. బాబావారు మనకు వచ్చే గండాలను ఎలా హెచ్చరిస్తారో ఈ చిన్న విషయం ద్వారా తెలుసుకుందాము. బాలాసాహెబ్ మిర్కర్ అని ఒక సమయంలో కోపర్గం తహసీల్దార్గా ఉండేవారు. ఆయన చితలి అనే గ్రామానికి వెళుతూ దారిలో సాయిని దర్శించి వెళదామని వస్తారు. మసీదు పక్కనే బాబాకు నమస్కరించి కూర్చుంటారు మసీదులో. అప్పుడు బాబా, నీవు ఇప్పుడు కూర్చున్నది ద్వారకామాయి. ఈ మసీదు తల్లి చాలా దయార్థ హృదయురాలు. ఈమె నిరాడంబర భక్తులకు కన్న తల్లి కంటే మిన్న. ఈమె తన ఒడిలో కూర్చున్న నిజ భక్తులను కష్టముల నుండి ఆదుర్దాల నుండి తప్పించును. ఎవరు ఈమె నీడను ఆశ్రయిస్తారో వారి కష్టములన్నీ తొలగిపోవును. నీకు పొడుగాటి బాబా తెలియునా అని ఆయన చేతిని పాము పడగవలే పెట్టి చూపిస్తారు. అది మిక్కిలి భయంకరమైనది. కానీ ద్వారకామాయి తన బిడ్డను రక్షిస్తూ ఉండగా ఆ సర్పము నిన్నేమీ చేయలేదు అంటారు. మళ్ళీ కొంతసేపటికి బాలాసాహెబ్ మీర్ మసీదులో నుంచి లేవబోయి బయలుదేరుతూ ఉండగా బాబా శ్యామాను పిలిచి సాహెబ్తో చితలికి వెళ్ళమని ఆదేశిస్తారు. కానీ సాహెబ్ అందుకు అంగీకరించడు. బాబా ఇట్లా అంటారు, అతని మంచిని మనం కోరాము. బ్రహ్మదేవుడు రసడు రాసిన దానిని ఎవరు తప్పించగలరు? ఆఖరికి శ్యామ తనతో రావడానికి మీర్కర్ అంగీకరిస్తాడు. రాత్రి 9 గంటల ప్రాంతంలో చితలి దగ్గరలో గల ఆంజనేయ స్వామి దేవాలయంలో మీర్కర్ శ్యామ బస చేస్తారు. వార్తాపత్రిక చదువుతూ ఉండగా మీర్కర్ అంగవస్త్రం పైనుంచి ఒక పాము వెళుతూ ఉంటుంది. దానిని శ్యామ గమనిస్తాడు. సాహెబ్ భయపడతాడు. కొంతసేపటికి నడుము నుంచి సర్పం కిందకి దిగి పారిపోతూ ఉండగా చుట్టుపక్కల వారు ప్రోగై ఆ పామును చంపుతారు. మీర్కర్కు జరగబోయే పాముగండాన్ని బాబావారు ముందుగానే ఊహించి హెచ్చరించి అందుకు తోడుగా శ్యామాను కూడా పంపడం వలన అతనికి పాముగండం తప్పి పాము ఏమీ చేయకుండా వెళ్ళిపోవడం జరుగుతుందన్నమాట. దీనిని బట్టి ఈ విషయం ద్వారా మనం గ్రహించవలసినది, మనం బాబాను ప్రార్థించి రక్షణ కోరినప్పుడు మనకు రాబోయే కష్ట నష్టాలను, బాధలను ముందుగానే తెలుసుకుని తగిన రక్షణను, ఆశీర్వాదాన్ని మనకు అందిస్తారు. తన మహిమాన్వితమైన శక్తి ద్వారా వాటి ప్రభావాన్ని చాలా వరకు తగ్గిస్తారు. కర్మఫలం బలీయమైనది కాబట్టి కేవలం నామమాత్రంగానే వాటిని మనచే అనుభవింపచేస్తారు. బాబావారిని నమ్ముకున్న తరువాత తమకేవో మహిమలు, ఆశ్చర్యాలు, అద్భుతాలు జరగలేదని కొందరు భావిస్తూ ఉంటారు. సాయి తమకు ఏమీ చేయలేదని భావిస్తూ ఉంటారు. కానీ సాయి మనకు రాబోయే కష్టాలను చూడగలరు కాబట్టి వాటి నివారణకు ప్రయత్నిస్తారు. అలాగే ఈ 11వ అధ్యాయంలో మనము బాబావారి యొక్క అవసరం ఏమిటి మనకి అనే విషయమును మరియు ఈశావాస్యోపనిషత్తు అనేవి నేను పైన లింక్ ఇస్తాను. ముందు బాబావారి అవసరం ఏమిటి అనేది లింక్ ఇస్తాను, ఈ వీడియో చూడండి. తర్వాత ఈశావాస్యోపనిషత్తు లింక్ ఉంటుంది. రెండు వీడియోలు చూస్తే 11వ అధ్యాయం సంపూర్ణంగా పూర్తయినట్టు. అలాగే బాబా సర్వదేవతా స్వరూపుడు, అన్ని యొక్క మహిమలు, శక్తులు అన్నీ బాబావారి దగ్గరే ఉన్నాయనడానికి ఇది ఒక ముఖ్య ఉదాహరణ. దాసుగణు గంగా స్నానం. అది 1905వ సంవత్సరంలో శివరాత్రి నాడు దాసుగణు దగ్గరలో గల గోదావరి తీరానికి వెళ్ళి స్నానం చేయాలని నిర్ణయించుకుంటాడు. బాబా అనుమతి కోరగా ఆయన, నీవు అంత దూరము ఎందుకు పోవాలి, నా పాదాల చెంత గంగ లేదా అని వాదిస్తారు. బాబా సాక్షాత్తు శివస్వరూపుడని, గంగాదేవి వారిని ఆశ్రయించి ఉంటుందని కూడా గణుకు తెలుసు. అయినా నదిలో స్నానం చేసినట్లుగా అవుతుందా అని సందేహిస్తాడు. అతని మనోభావాన్ని గ్రహించిన బాబా తన పాదాల చెంత దోసిలి పట్టమని దాసుగణు దోసిలి నిండా తన పాదాల బ్రొటనవేలు నుంచి పవిత్ర గంగాజలాన్ని సన్నని ధారగా రప్పిస్తారు. అప్పుడు ఆయన అతని ఆనందానికి అంతులేక ఆ జలాన్ని శిరస్సుపై జల్లుకొని గంగా స్నానం చేసి సంతృప్తుడు పొందుతాడు. ఈ రకంగా బాబావారు ఏది కోరితే అది ఇవ్వగలిగిన సమర్థులు. అది మనం పొందడానికి ఆయన మీద పూర్తి భక్తి, విశ్వాసం, నమ్మకం, శ్రద్ధ ఉండాలి. కాబట్టి మన సాయి బంధువులందరికీ అలాగే ఉంటుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ 11వ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సాయిరామ్.